సుప్రీంకోర్టులో లడ్డూ విచారణ చేయడాన్ని స్వాగతిస్తున్నామన్నారు కాంగ్రెస్ సీనియర్ నేత chinta mohan. సుప్రీం ప్రశ్నలకు ఏపీ ప్రభుత్వం లాయర్లు జవాబులు చెప్పలేకపోయారని విమర్శించారు. టీటీడీని రాజకీయ ప్రయోజనాల కోసం టీడీపీ కూటమి వాడుకుంటోందని ఆరోపించారు. అమిత్ షా కుమారుడు జై షాకు తిరుమలలో ఏ పద్ధతి ప్రకారం ప్రోటోకాల్ దర్శనం చేయించారన్నారు. అలాగే స్థానికులకు వారంలో ఒకసారి స్వామివారి దర్శనం అంటే దానిని పట్టించుకోవడం లేదన్నారు. లడ్డూ విషయంలో ఎన్డీఏ నాయకులు హడావుడి చేశారని ఎద్దేవా చేశారు. జగన్కు తిరుమలకు రావటానికి ఎందుకు అంత భయమని అన్నారు. అలాగే తిరుపతిలో మొత్తం ఫ్లెక్సీలే ఉన్నాయని, పోలీస్ వ్యవస్థ భ్రష్టు పట్టిపోతుందని విమర్శించారు.
పన్నెండు గంటలప్పుడు ధర్మాసనం తిరుమల తిరుపతి దేవస్థానాన్ని గురించి కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది. సిద్ధార్థ లూథ్రా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఉన్నటువంటి అడ్వకేటు చేతులెత్తేశాడు జవాబులు చెప్పలేక. వాళ్ళు అడిగిన ప్రశ్నలు ఏంటంటే, లడ్డును ఎందుకు రాజకీయాలు తీసుకొస్తున్నారు లడ్డులో? మరి రెండవది, ధర్మాసనం మీకు ఎవిడెన్స్ ఎలా ఎక్కడుంది, నెయ్యిని కల్తీ చేసినట్టుగా ఎవిడెన్స్ ఎక్కడుంది? మూడవది, ఎందుకు తొందరపడి ఈ నిర్ణయాన్ని మీరు ప్రకటించారు అని అడిగితే జవాబు చెప్పేదానికి ఏమీ లేదు. సిద్ధార్థ లూథ్రా దగ్గర జవాబే లేదు, చేతులు పైకి ఎత్తేసినట్టే. మళ్ళా గురువారం పిలుస్తా ఉన్నారు వాళ్ళు, పిలుస్తున్నారు వాళ్ళని. మన తిరుపతిని, మన దేవస్థానాన్ని వాడుకుంటున్నారు లడ్డు విషయంలో. నేను ఆ రోజే చెప్పాను చంద్రబాబుకి, చంద్రబాబు నువ్వు మాట్లాడుకుంటే బాగుండేది అని. మరి ఈఓ కూడా శ్యామలరావు కూడా పప్పులో కాలేశాడు. ఎందుకు తొందరపడుతున్నారో ఆఫీసర్లు నాకు అర్థం కావటం లేదు. ఈరోజు